Rohit Sharma ను పక్కన పెట్టినా కూడా ఇండియాకు ఉపయోగం లేకుండా పోయింది. సిడ్నీ టెస్ట్లో కూడా ఇండియా ఓడిపోయింది. అయితే ఈ టెస్ట్ స్టార్ట్ అవడానికంటే ముందు కెప్టెన్ Rohit Sharma ను పక్కన పెట్టాలి పక్కన పెట్టాలని చాలామంది అన్నారు. అనుకున్నట్టే Rohit Sharma పక్కకు తప్పుకున్నాడు. అంటే తానే తప్పుకున్నా అని చెప్పిండు. అయితే ఇది తప్పించారని మాత్రం కామెంట్స్ వచ్చినాయి. ఇది ఇలా ఉంటే ఈ టెస్టుకు Rohit Sharma లేకపోవడంతో బూమ్రా కెప్టెన్సీ చేసిండు. సిడ్నీ టెస్ట్ స్టార్ట్ అయిన తర్వాత కెప్టెన్గా బూమ్రా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నాడు. అయితే ఇదే చాలామంది తప్పు నిర్ణయం తప్పు నిర్ణయం అన్నారు. అందుకు తగ్గట్టే మన బ్యాటర్లు ఎవ్వరు ఎవ్వరు కూడా పర్ఫామ్ చేయకుండా వన్ ఎయిటీ ప్లస్ లోపలనే ఆల్అవుట్ అయ్యారు. యశస్వి, కేఎల్ పెద్ద పర్ఫార్మెన్స్ చూపించలేదు పెద్ద చూపించినట్టు. ఇక శుభ్మన్ గిల్ కూడా ఆశీస్సులను ట్రోల్ చేస్తూ తను కూడా ట్రోల్ అయిపోయే విధంగా అవుట్ అయ్యిండు. ఇక కోహ్లీకి ఉన్నదిగా మన వీక్నెస్, అదే ఆఫ్ సైడ్ బంతి ఆఫ్ సైడ్ బంతి, మళ్ళీ దాన్నే రిపీట్ చేసిండు. అయితే ఈసారి రిపీట్ చేసినప్పుడు అనుష్క శర్మ రియాక్షన్ అదిరిపోయింది అనుకోవాలి, సీరియస్గా ఇట్లా గుడ్లు తెరిచి చూస్తూ. ఇక ఆ తర్వాత వచ్చిన పంత్, జడేజా, సుందరు, నితీష్ రెడ్డి ఎవ్వరు కూడా పర్ఫార్మెన్స్ చేయలేదు. వీళ్ళందరూ అంతకుముందు మెల్బోర్న్ టెస్ట్లో పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళే, దానికంటే ముందు టెస్ట్లో కూడా. కాకపోతేనైతే ఇక్కడ ఎవ్వరు చూపించలేదు. ఇక ఆ తర్వాత ఆస్ట్రేలియాను మంచిగానే కట్టడి చేసిర్రు. బూమ్రా, సిరాజ్ ఇద్దరు వరుస వికెట్లు తీస్తూ బాగానే ఆపిర్రు వాళ్ళని. కాకపోతే అప్పుడే బూమ్రాకు బ్యాక్ ఇంజరీ రావడంతో స్కానింగ్ కోసం హాస్పిటల్ పోయిండు. ఇక బూమ్రా లేకపోవడంతో ఆస్ట్రేలియా మినిమం టూ ఫిఫ్టీ వరకు వేస్తారు అనుకున్నారు. కానీ ప్రసిద్ధ్ కృష్ణ, నితీష్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి ఆస్ట్రేలియాకు కళ్ళెం వేశారు అనుకోవాలి. ఎందుకంటే ప్రసిద్ధ్ మూడు వికెట్లు తీసిండు, ఆ గ్యాప్లో నితీష్ రెడ్డి రెండు వికెట్లు తీసిండు. దాంతో ఇండియాకు నాలుగు పరుగులు లీడ్ వచ్చింది. ఆ లీడ్తో సెకండ్ డే అంటే నిన్ననే నిన్ననే మళ్ళీ రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ స్టార్ట్ చేసిన భారత్ కు మంచి స్టార్ట్ ఇచ్చిండు యశస్వి జైస్వాల్. ఫస్ట్ ఓవర్లోనే నాలుగు ఫోర్లు కొట్టి మంచి టచ్ లా కనిపించిండు. యశస్వి జైస్వాల్ తో పాటు కేఎల్ రాహుల్ కూడా మంచిగానే ఆడినట్టు కనిపించింది. అయితే వీళ్ళిద్దరు మళ్ళీ పెర్తునే ఉన్న రిపీట్ చేస్తారు కావచ్చు అనుకున్నారు. పెర్త్లో కూడా సెకండ్ ఇన్నింగ్స్ లో వీళ్ళిద్దరు ఇట్నే రెండు వందల ప్లస్ స్కోరు పార్ట్నర్షిప్ చేసారు. ఇక్కడ కూడా అదే చేస్తారు అనుకున్నారు. కాకపోతే మళ్ళీ India threat Scott Boland Scott Boland bowling లో కేఎల్ ఒక స్టెప్ ముందుగా ఆడదామని ప్రయత్నించి ఎడ్జ్ తీసుకొని వికెట్లు ఎగిరిపోయినాయి. బ్యాట్ ఎడ్జ్ తీసుకొని కేఎల్ రాహుల్ వికెట్లు. ఆ తర్వాత శుభ్మన్ గిల్, Virat kohli కూడా బోలాండ్కే వికెట్ ఇచ్చారు. Virat kohli అయితే సేమ్ సేమ్ నేను ఏదైతే వేసుకుంటా వస్తానో అదే వేసుకుంటా వస్తా అన్నట్టు సేమ్ మళ్ళీ అదే ఆఫ్ సైడ్ బంతికి అవుట్ అయిండు. ఆ తర్వాత పంత్ కౌంటర్ అటాక్ చేయడానికి ప్రయత్నించిండు. టీ ట్వంటీ లెక్క ఆడుతూ వరుస సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లతో కాసేపు ఎంటర్టైన్మెంట్ ఇచ్చిండు. కాకపోతే పంత్ అవుట్ అయిన తర్వాత జడేజా ఆటోమేటిక్గా షెల్ లోపలికి వెళ్ళిపోయిండు. అస్సలు రన్స్ చేయకుండా ఇదేదో ఈ సెకండ్ డేనే డ్రా చేసుకోనికి ఆడుతున్న విధంగా ప్రయత్నించి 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 అవతల వైపు ఉన్న నితీష్ కుమార్ రెడ్డి పైన ప్రెజర్ బిల్డప్ చేసిండు. ఆ ప్రెజర్తో నితీష్ కుమార్ రెడ్డి షాట్ కొడదామని పోయి అతను కూడా అవుట్ అయిండు. ఇక ఆ తర్వాత వచ్చిన వాషింగ్టన్ సుందరు, జడేజా రెండో డేను ఏదో విధంగా ముగించారు. ఇక మూడో డే మూడో డే స్టార్ట్ అయింది. మనం నూట నలభై ప్లస్ లీడింగ్లో ఉన్నాం. కనీసం ఒక వన్ ఎయిటీ వరకు తీసుకుపోతారు అనుకుంటే వన్ ఫిఫ్టీన్లో ఆల్అవుట్ అయ్యారు. One fifty seven all out. Back injury ఉన్నా కూడా బూమ్రా బ్యాటింగ్కి వచ్చింది, కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో ట్వంటీ ప్లస్ స్కోర్ అట్లా చేసిండు. కాకపోతే ఈ ఇన్నింగ్స్లో అట్లా చేయలేకపోయిండు. ఇక ఆ తర్వాత వన్ సిక్స్టీ వన్ టార్గెట్తో ఆస్ట్రేలియా వచ్చింది. కాకపోతే వితౌట్ బూమ్రా ఇది వాళ్ళకి చాలా ఈజీ, మనందరికీ తెలిసిందే. అయినా కూడా భారత బౌలర్లకు ఒక రకమైన ఫైట్ ఇచ్చారని చెప్పాలి. మెయిన్గా ప్రసిద్ధ కృష్ణ వరుసగా మూడు వికెట్లు తీసిండు. ఓపెనర్ శామ్ కాన్స్టన్స్, వీళ్ళు అభిషేక్, స్టీవ్ స్మిత్. స్టీవ్ స్మిత్ను పాపం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పరుగుల దగ్గర ఆపేసారు. ఇంకొక రన్ వేసి ఉంటే స్మిత్ టెస్టుల్లో పదివేల పరుగులు అయ్యేటి. కాకపోతే ఒక్క రన్ దగ్గర ఆపేసారు స్మిత్ను. ఇక ఉస్మాన్ ఖవాజా వికెట్ను సిరాజ్ తీసిండు. కాకపోతే బూమ్రా లేకపోవడంతో ట్రావిస్ హెడ్ ఈసారి మంచి ఇన్నింగ్స్ ఆడిండు. ముప్పై ఎనిమిది బంతులలో ముప్పై నాలుగు రన్స్ చేసిండు. దాంతోపాటు ఫస్ట్ ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ కొట్టిన వెబ్స్టర్ వెబ్స్టర్ కూడా ముప్పై తొమ్మిది. వీళ్ళిద్దరు కలిసి ఆస్ట్రేలియాను లైన్ దాటించారు. దీంతో Australia Border Gavaskar Trophy three వన్తో తీసుకుంది. దీంతో పాటు ఇండియాను డబ్ల్యూటీసీ రేస్ నుంచి వెళ్ళి బయటికి పంపించేసారు. ఆస్ట్రేలియా సెకండ్ ప్లేస్లో క్వాలిఫై అయిపోయింది. ఫస్ట్ ప్లేస్లో సౌత్ ఆఫ్రికా క్వాలిఫై అయిందిగా డబ్ల్యూటీసీ ఫైనల్కు. ఇప్పుడు ఆస్ట్రేలియా క్వాలిఫై అయిపోయింది. కథం, మనం డబ్ల్యూటీసీ రేస్ నుంచి అవుట్ అయిపోయినాం. అయితే ఈ టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడానికి గంభీర్ గంభీర్ సెలక్షనే కారణం అని చాలా మంది అంటున్నారు. ఎప్పుడు ఆల్రౌండర్లు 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 కావాలని జట్టులో ముగ్గురు ఆల్రౌండర్లను పెట్టుకుంటా టాప్ ఆర్డర్ బ్యాటింగ్ వీక్నెస్ను కవర్ చేస్తున్నాడు. టాప్ ఆర్డర్ బ్యాటింగ్ వీక్నెస్ను కవర్ చేయడానికి ఆల్రౌండర్లు ఆల్రౌండర్లను ఎంబడి పడుతున్నాడు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. team selection కూడా తొమ్మిది మంది బ్యాటర్లు, తొమ్మిది లేకపోతే ఎనిమిది మంది బ్యాటర్లు, అంతమంది బ్యాటర్లను పెట్టుకొని కూడా కనీసం రెండు వందల ప్లస్ స్కోర్ చేయలేకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత సెలక్షన్లో ఏదో ఏదో మార్పులు చేద్దామని ట్రై చేస్తాడు, కానీ సెలక్షన్ చేసే తీరును మారుస్తున్నాడు, కానీ సెలెక్ట్ చేసే ప్లేయర్లను మారవట్లేదు. ఎప్పుడైతే గంభీర్ కోచ్ కాకముందు ఇంటర్వ్యూలలో చెప్పినట్టు మంచిగా ఆడిన ప్లేయర్లను వెంటనే జట్టులోకి వెళ్ళి వీకేస్తాడో అప్పుడే మళ్ళీ ఇండియాకి గెలిచే అవకాశాలు ఉంటాయి.